Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏం బాబు తగ్గించవా అంటూ కూడా షర్మిల హాట్ కామెంట్ చేసింది. ఇంతటికి ఆ బాబు ఎవరు, ఏం తగ్గించాలని కూడా షర్మిల డిమాండ్ చేస్తుంది. ఇంతటికి ఆమె చేసినటువంటి కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారినా, లేకపోతే లోకేష్ బాబునా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారినా, లేకపోతే మోడీ గారినా, ఏంటి ఎవరి గురించి అని తెలుసుకునే ముందు మీరు కనుక షర్మిల గారి అభిమానులు అయితే ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్రోల్ డీజిల్ ధరలపైన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలంటూ కూడా ఏపీ కాంగ్రెస్ కమిటీ చీఫ్ అంటే కమిటీ చీఫ్ వైఎస్ షర్మిల గారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పెట్రోలు డీజిల్ ధరలు అధికంగా ఉన్నాయని, లీటర్ పెట్రోల్కు పదిహేడు రూపాయలు తగ్గించాలని కూడా ఆమె కోరారు. ఈ సందర్భంగా షర్మిల గారు మాట్లాడుతూ కూడా రాష్ట్రంలో ప్రస్తుతం పెట్రోల్ లీటర్ అంటే పెట్రోలు ధర లీటర్ ధర నూట తొమ్మిది పాయింట్ అరవై పైసలు, డీజిల్ ధర అయితే తొంభై ఏడు పాయింట్ నలభై ఏడు పైసలు ఉందనే విషయం మనందరికీ తెలిసిందే. ఇది పక్కన ఉన్నటువంటి తమిళనాడు అలాగే అక్కడైతే వంద పాయింట్ ఎనిమిది ఆరు, డీజిల్ అయితే తొంభై రెండు పాయింట్ ముప్పై తొమ్మిది, కర్ణాటకలో అయితే పెట్రోలు నూట రెండు పాయింట్ తొంభై పైసలు, డీజిల్ అయితే ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది పైసలు, తెలంగాణలో అయితే నూట ఏడు పాయింట్ నలభై ఆరు పైసలు, డీజిల్ అయితే తొంభై ఐదు పాయింట్ డెబ్బై పైసలు. రాష్ట్రాలతో పోలిస్తే చాలా ఎక్కువ అని కూడా పేర్కొన్నారు. అలాగే తమిళనాడుతో పోలిస్తే ఏపీలో పెట్రోల్ ధర పైన తొమ్మిది రూపాయలు, డీజిల్ పైన ఐదు రూపాయలు అధికంగా ఉందని, కర్ణాటకతో పోలిస్తే పెట్రోల్ పైన ఏడు, డీజిల్ పైన తొమ్మిది రూపాయలు అధికంగా ఉందనేసి కూడా ఆమె చెప్పుకొచ్చింది. తెలంగాణతో పోల్చినా కూడా లీటర్ పైన మూడు రూపాయలు అదనంగా ఉందనేసి కూడా ఆమె చాలా క్లియర్ కట్గా చెప్పుకొచ్చారు. పెట్రోల్ డీజిల్ ధరల తగ్గింపు విషయంలో టీడీపీ వైసీపీలు నీచమైనటువంటి రాజకీయాలు చేస్తున్నాయనేది కూడా ఇక్కడ షర్మిల గారు విమర్శించారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినప్పుడు మరో మాట మాట్లాడుతున్నారనేసి కూడా చంద్రబాబు నాయుడు గారిని అయితే షర్మిల గారు ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. అయితే గత పదేళ్లుగా ఈ రెండు పార్టీలు ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రజలను కూడా దోచుకున్నాయని, వ్యాట్ పేరుతో ఇతర రాష్ట్రాల్లో లేనంతగా పన్నును వసూలు చేస్తున్నాయని షర్మిల గారు అయితే ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. దేశంలో అత్యధిక పన్ను వేసినటువంటి రాష్ట్రాలు ఏపీని నిలబెట్టిన పెట్టి ప్రజలను లూటీ చేస్తున్నారని కూడా ఆమె ఆరోపించారు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పెట్రోల్ డీజిల్ ధరలు గణనీయంగా తగ్గించవచ్చని కూడా చెప్పారని కూడా షర్మిల గారు ఇక్కడ గుర్తు చేశారు. లీటర్ పెట్రోల్కు పదిహేడు రూపాయలు తగ్గించాలని కూడా ఆమె డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం గెలిపిస్తే ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చారని కూడా విషయాన్ని కూడా ఆమె తెలియచేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినందుకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఎప్పటి నుంచి కూడా ధరలు తగ్గిస్తారో చెప్పాలంటూ కూడా షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే కూటమి ప్రభుత్వంలో మద్దతుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరినీ కూడా ఇక్కడ డిమాండ్ చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరపున వెంటనే లీటర్కు పదిహేడు రూపాయలు తగ్గించి తమ హామీని నిలబెట్టుకోవాలని కూడా ఇక్కడ షర్మిల అయితే స్పష్టంగా కోరడం జరిగింది. పన్నులు గణనీయంగా ఉన్నాయని, అభివృద్ధి మాత్రం శూన్యంగా ఉందని కూడా ఆమె విమర్శించారు. గతంలో జగన్ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదనపు పన్నులు వసూలు తప్పుపట్టారు. ఇప్పుడు అధికారంలోకి అంటే అధికారంలోకి వచ్చినాక ఆయన బాదుడే బాదుడు బ్రాండు అంబాసిడర్ అయ్యారని కూడా షర్మిల అయితే ఎద్దేవా చేశారు. అయితే గత ఐదేళ్లలో రెండు ప్రభుత్వం అంటే పదేళ్లలో కనుక చూసినట్లయితే మొదటగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రం విడిపోయి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడేమో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పన్నులు ఎక్కువగా ఉన్నాయి, అధిక ధరలు ఉన్నాయి, తగ్గించేస్తాం మేము అని చెప్పి జగన్ అధికారంలోకి వచ్చాక బాదుడే బాదుడు. ఇప్పుడు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని రేట్లు అధికంగా ఉన్నాయి, మేము వస్తే ధరలు తగ్గిస్తాము అని కూడా చెప్పుకొచ్చి ఇప్పుడు ఈయన కూడా తగ్గించడం లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే రెండు ప్రభుత్వాలు కలిసి ప్రజల నుంచి కూడా సుమారు యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశాయని కూడా షర్మిలా గారు ఇక్కడైతే ఆరోపించారు. ఇది వాస్తవాన్ని కూడా మనం చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.